ఒక్కడు కూడా నేను రైతునవుతాడో తెలుసా? దేశానికి వెన్నెముక రైతు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతంటే అన్నదాత. దేశ ప్రగతికి మూలం రైతు. జై కిసాన్ అన్నారు. ఇవన్నీ రైతు గొప్పతనం చెప్పడానికే ఒక ఉదాహరణగా చెప్పేవాళ్ళు ఒకప్పుడు.
నాగలేసి నారు పోసి పంట కోసం ఎదురు చూసి, కూటి కోసం నీటి కోసం తెల్లవారిన బతుకు తెల్లవారని రైతు బిడ్డలే నాకు కన్న బిడ్డలు అనుకుంటూ అనునిత్యం అనుకుంటూ అనునిత్యం అల్లాడుతున్న అన్నపూర్ణవే. నేలమ్మ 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 నీకు వందనాల చందనాలమ్మ, దండాలు దండాలు మాయమ్మ, దండ దండ మాకు నీవమ్మ. నేలమ్మ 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 నీకు వందనాల చందనాలమ్మ, దండాలు దండాలు మాయమ్మ, దండ దండ మాకు నీవమ్మ. దుక్కి దున్నినాము నీ హక్కు మాదని, దుక్కి దున్నినాము నీ హక్కు మాదని, కన్న తల్లిగా మము చల్లగా కరుణించు తల్లి కల్పవల్లిగా. నేలమ్మ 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 నీకు వందనాల చందనాలమ్మ, దండాలు దండాలు మాయమ్మ, దండ దండ మాకు నీవమ్మ. నేలమ్మ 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 నీకు వందనాల చందనాలమ్మ, దండాలు దండాలు మాయమ్మ, దండ దండ మాకు నీవమ్మ.
ఇలా ఆనందంగా ఉండే రైతన్న పరిస్థితి నేడు ఎలా ఉంది? ప్రకృతి కోపానికి విలవిలలాడుతూ, కరువు కాటకాల్లో చిక్కుకొని అధిక వడ్డీ రేట్లతో అల్లాడిపోతూ,
నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ నీరు, ఆశలన్నీ మోరు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంతే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
నకిలీ విత్తనాలతో, కల్తీ పురుగుల మందుతో వేసిన పంట చేతికి రాక,
డబ్బులు తీసుకుని ఎన్ని రోజులైంది? ఇంకో రెండు రోజుల్లో కట్టకపోతే నీ ఇల్లు వేలం వేస్తా.
అధికారుల నిర్లక్ష్యంతో పంటకు కనీస మద్దతు ధర రాక.
ఏయ్, నీ ఎడ్లు కావాలంటే వడ్డీ కట్టి తీసుకుపో.
అయ్యా అయ్యా అయ్యా, ఎడ్లు లేకపోతే పొలంలో పనులు చేయలేమయ్యా. హలో నాన్న, ఎన్నిసార్లు చెప్పాలి నాన్న కాలేజ్ ఫీజు కట్టాలని? త్వరగా పంపి నాన్న.
నేల తల్లి నేడు అంగిలారిపోయే, మూగబోయే రైతు నాగలి. ఆయువంత చూడు ఆర్తనాదమాయే, గొంతు కోసుకుంది ఆకలి. కడసారిది వీడ్కోలు, కన్నీటితో మార్చేరాలు, అడవి చెట్లను పావురాలను కలలో అయినా కనగలమా? ఆశను సమాధి చేస్తూ, బంధాలను బలి చేస్తూ,
పంట వేస్తే నష్టాలే కాని లాభాలు పొందలేక నేటి సమాజం ఆకలి తీర్చే అన్నదాతకే నేడు ఆకలి మిగిలింది. అందుకే ఆత్మహత్యలే శరణ్యమవుతున్నాయి. రైతంటే ఆకలి తీర్చే మహారాజు. నేల నమ్మేవాడు నేల పైకి ఎదుగుతున్నాడు. అదే నేలను నమ్మినవాడు నేల క్రిందికి వెళ్ళిపోతున్నాడు. రైతు పదివేలు మట్టిలోకి వెళితేనే మనకు ఐదు వేలు నోటిలోకి వెళ్తాయి. ఆలోచించండి, రైతులను కాపాడుకుంటేనే రేపటి తరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వగలం. రైతులను కాపాడుకుందాం. జై కిసాన్, జై.